Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి వీడియోలో మృదువైన జొన్న ఇడ్లీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. బరువు తగ్గాలనుకునే వాళ్ళు, డయాబెటిక్ ఉన్నవాళ్ళు, హెల్దీ రెసిపీ కోసం చూసేవాళ్ళు ఈ జొన్న ఇడ్లీని తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రవ్వ లేకపోయినా అచ్చంగా జొన్నలతో ఇలా ఇడ్లీని చేసుకుంటే చాలా సాఫ్ట్గా, స్పంజీగా వస్తాయండి. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ జొన్న ఇడ్లీని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను 2 కప్పుల జొన్నలు తీసుకున్నానండి. ఇక్కడ నేనైతే తెల్ల జొన్నలు తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చ జొన్నలైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ జొన్నలని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని 5-6 గంటల పాటు నాననివ్వండి. అలాగే మరొక బౌల్లోకి జొన్నలు తీసుకున్న కప్పుతోనే అరకప్పు పొట్టు మినపగుళ్ళని తీసుకుందాం. మీరు కావాలంటే పొట్టు మినపప్పునైనా తీసుకోవచ్చండి. ఇందులోని 1 టీ స్పూన్ మెంతులని తీసుకొని శుభ్రంగా కడిగి ఈ పప్పుని కూడా 5-6 గంటల పాటు నాననివ్వండి. ఈ పొట్టు మినపప్పులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. అంతేకాదండి, ఇడ్లీలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. 5 గంటల తర్వాత చూస్తే మనం తీసుకున్న జొన్నలు అలాగే మినపప్పు కూడా చక్కగా నానుతాయండి. వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ముందుగా అటుకులని కూడా నానబెట్టుకుందాం. ఒక బౌల్లోకి అరకప్పు అటుకులని తీసుకొని శుభ్రంగా కడిగి ఇందులోకి అరకప్పు వాటర్ని తీసుకొని ఈ అటుకులని 5-10 నిమిషాల పాటు నాననివ్వండి. 5 నిమిషాల తర్వాత చూస్తే అటుకులు బాగా నాని ఇలా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు పిండిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న మినపప్పుని తీసుకుందాం. ఇందులోనే నానబెట్టుకున్న అటుకులని కూడా తీసుకొని తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఈ మినపప్పుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకుందాం. అలాగే నానబెట్టుకున్న జొన్నలని కూడా మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇందులోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా గ్రైండ్ చేయండి. జొన్నలని ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే ఇడ్లీలు గట్టిగా రాకుండా సాఫ్ట్గా వస్తాయండి. మిగిలిన జొన్నల్ని కూడా ఇలాగే రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోండి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కలిసే విధంగా బాగా కలపండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఈ పిండిని 10-12 గంటల పాటు లేదా రాత్రంతా పులియనివ్వండి. ఇక్కడ నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే చూడండి, పిండి చక్కగా పులిసింది కదా! ఇప్పుడు మనం ఈ పిండిని ఒకసారి కలుపుకుందాం. మరీ ఎక్కువసేపు కలుపుకున్నా లోపల ఉండే ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయండి. ఇలా లైట్గా కలుపుకుంటే చాలు. మనకి ఎంతైతే పిండి కావాలో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందాం. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకుందాం. బ్యాటర్ కన్సిస్టెన్సీ మరీ గట్టిగా కాకుండా ఇలా ఉండాలండి. మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది కదా! ఇడ్లీలు వేసుకోవడం కోసం ఇలా ఇడ్లీ ప్లేట్ని తీసుకొని ప్లేట్కి కొద్దిగా ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేయండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ బ్యాటర్ని ఇలా ఇడ్లీ ప్లేట్లోకి నింపుకుందాం. నేను ముందుగానే ఇడ్లీ పాత్రలోకి 2 గ్లాసుల వాటర్ని తీసుకొని ఇలా మరిగించానండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఇడ్లీ ప్లేట్ని ఇడ్లీ పాత్రలోకి తీసుకుందాం. తర్వాత మూత పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్లో 10-12 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించండి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇడ్లీని వెంటనే బయటికి తీయకుండా మూతని ఇలా లైట్గా ఓపెన్ చేసి పెట్టి 5 నిమిషాల పాటు అలా వదిలేయండి. 5 నిమిషాల తర్వాత ఇడ్లీ ప్లేట్ని బయటికి తీసుకుందాం. చూడండి, ఇడ్లీలు చక్కగా ఉడికాయి కదా! ఇలా వెడల్పుగా ఉండే స్పూన్తో తీసుకుంటే పిండి ప్లేట్కి అంటుకోకుండా ఇడ్లీలు ఇలా చక్కగా వచ్చేస్తాయండి. చూడండి, ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇలాగే అన్ని ఇడ్లీలని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే jonna idli రెడీ. ఇలా ఈ ప్రాసెస్లో చేసుకుంటే జొన్న ఇడ్లీలు గట్టిగా రాకుండా చాలా సాఫ్ట్గా స్పంజీగా వస్తాయండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు, డయాబెటిక్ ఉన్నవాళ్ళు, హెల్దీ రెసిపీ కోసం చూసేవాళ్ళు, మిల్లెట్స్ తినాలి అనుకునే వాళ్ళు ఈ జొన్న ఇడ్లీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.